మనకి వెండితెర మీద స్టార్స్గా, మన ఫేవరెట్ హీరోలుగా, హీరోయిన్లుగా అలరించే మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ ఆసక్తికరంగా ఉంటాయి. మరి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే స్టార్స్గా పిలువబడే మన Tollywood స్టార్ హీరోల సినీ ప్రయాణానికి సంబంధించిన విషయాలు ముఖ్యంగా ఇప్పుడున్న సోషల్ మీడియాల మధ్య కావచ్చు, లేదా వాళ్లే స్వయంగా ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా వాళ్ళ సినీ ప్రయాణంలో సినిమా రంగంలోకి అడుగుపెట్టిన తొలినాళ్లలో ఆ తరువాత ఎదుర్కొన్న ఆటుపోట్ల గురించి, ఒడిదుడుకుల గురించి, అవమానాల గురించి చెప్తూ వస్తూ ఉంటే ఇంత పెద్ద స్టార్కి కూడా ఇలాంటి అవమానాలు తప్పలేదా అని అనిపిస్తూ ఉంటుంది. అవును, మరి ఇంత గొప్ప స్టార్స్గా ఎదిగారు అంటే దాని వెనక వాళ్ళ కష్టం, అవమానాలు, ఒడిదుడుకులు ఎన్నో ఉంటుంటాయి. సరిగ్గా ఇలాంటి ఓ సంఘటనే ఆ రోజు కొన్ని వందల ముందు తనకు జరిగిన ఘోరమైన అవమానం గురించి మెగాస్టార్ చిరంజీవి గారు వెలుగులోకి తీసుకురావడం అక్కడ చూస్తున్న ప్రతి ప్రేక్షకుడిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ మధ్య కాలంలో డిజిటల్ మీడియా ఆర్గనైజ్ చేసిన డిజిటల్ క్రియేటర్ ఈవెంట్కి స్పెషల్ గెస్ట్గా రావడం జరిగింది. ఇక ఈ షోకి మన మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు vijay devarakonda, పలువురు సెలబ్రిటీస్ కూడా హాజరయ్యారు. అయితే vijay devarakonda మరియు మెగాస్టార్ చిరంజీవి గారి మధ్య జరిగిన సంభాషణలో vijay devarakonda చిరంజీవి గారిని ఆయన సినీ ప్రయాణం గురించి, వ్యక్తిగత జీవిత సంఘటనల గురించి అడుగుతూ ఉంటే తన జీవితంలో కూడా ఎన్నో ఆటుపోట్లు ఉన్నాయని, ఓ ఘోరమైన అవమానాన్ని ఎదుర్కొన్నానని, ఆ అవమానం ఆ కసితోనే ఓ సంచలనమైన నిర్ణయం తీసుకున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు షేర్ చేసిన ఒక విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక చిరంజీవి గారు చెప్పుకొస్తూ, అది న్యాయం కావాలి సినిమా షూటింగ్ జరుగుతోంది. ఆ సినిమాలో ఒక కోర్టు సన్నివేశం ఉంది. అప్పటికే రాధిక, జగ్గయ్య, శారద ఇలా అందరూ ఆ సీన్లో ఉన్నారు. సీన్ కోసం అందరూ రెడీ అయ్యి ఉండడం, నేనేమో బయట కూర్చొని షాట్ రెడీ అంటే లోపలికి వెళ్దామని ఎదురు చూస్తూ ఉన్నాను. అయితే ఆ సినిమాకి డైరెక్టర్ కోదండరామరెడ్డి, ప్రొడ్యూసర్ క్రాంతికుమార్ గారు. ఆయన రోప్ పైన కూర్చొని చూస్తూ ఉన్నారు. షాట్ రెడీ అని అసిస్టెంట్ డైరెక్టర్ చెప్పడంతో వెళ్ళి బోనులో నుంచున్నాను. నేను వెళ్ళగానే క్రేన్ మీద క్రాంతికుమార్ గారు పెద్దగా అరవడం మొదలుపెట్టేశారు. ఆ ఏటయ్యా ఏంటి షాట్ రెడీ అనగానే ఇక్కడికి వచ్చి ముందే నుంచోవాలని తెలీదా? నిన్ను స్పెషల్గా బొట్టు పెట్టి పిలవాలా? నువ్వేంటి అప్పుడే పెద్ద స్టార్ హీరో అనుకుంటున్నావా అని పైనుంచి అందరి ముందు, అంతమంది జూనియర్ ఆర్టిస్టుల ముందు నన్ను గట్టిగా అరిచేయడంతో నాకు చాలా బాధ అనిపించింది. సరే, షూటింగ్ అయిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం నేను భోజనం కూడా చేయలేదు. ప్యాకప్ అనగానే సాయంత్రం ఇంటికి వచ్చేసాను. ఇక ఇంటికి వచ్చేసిన కొంతసేపటికి నాకు ఫోన్ ఉంది, ఫోన్ వచ్చింది. ఆ రోజుల్లో మాకు ల్యాండ్ లైన్లే ఉండేవి. ఆ ల్యాండ్ లైన్ ఫోన్లో మాట్లాడింది ఎవరో కాదు, ఆ ప్రొడ్యూసర్ క్రాంతికుమార్ గారు. ఇక ఏమయ్యా చిరంజీవి, ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ శారద రీల్స్ మీద రీల్స్ తినేస్తోంది, అందుకే కోపంతో నీ మీద అరిచేశాను, ఏమనుకోవద్దు అని అన్నారు.
ఆయన అప్పుడు అరిచినప్పుడు బాధేసినప్పుడు కానీ ఆయన అంటున్నప్పుడు నాకు ఒక్క మాట మాత్రం బాగా నాకు తడిమేసినట్టు అనిపించింది. అదేంటంటే, నువ్వేమన్నా సూపర్ స్టార్ అనుకుంటున్నావా అని ఆ ఒక్క మాట అన్నారు క్రాంతి కుమార్ గారు. అప్పుడే గట్టిగా నిర్ణయించుకున్నాను, అవును సూపర్ స్టార్నే అయి చూపిస్తాను అని గట్టిగా నిర్ణయించేసుకున్నాను. ఆ రోజు నుంచి సూపర్ స్టార్ని అవ్వాలన్నది ధ్యేయంగా పెట్టుకున్నాను. ఎవరైనా మనల్ని అవమానించినా తిట్టినా మనం ఆ అవమానాన్ని తీసుకోకూడదు. వాళ్ళన్న మాటల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని కసిగా ఎదగాలి. నేను కసిగా ఎదిగి కష్టపడి నేను అనుకున్నది సాధించి సూపర్ స్టార్నయ్యి ఆ ప్రొడ్యూసర్కి చూపించాను అంటూ మెగాస్టార్ chiranjeevi గారు ఆ డిజిటల్ ఈవెంట్లో హీరో vijay devarakonda అడిగిన ప్రశ్నకి ఆయన తన జీవితంలో ఎదుర్కొన్న ఘోర అవమానం ఇదే అంటూ వెల్లడి చేసిన ఈ విషయం వింటున్న ప్రతి ప్రేక్షకుడిని ఎంతో ఇన్స్పైర్ చేసేలా అనిపించింది. ముఖ్య ఇండస్ట్రీలోకి ఆర్టిస్టులుగా అడుగు పెట్టాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరికి chiranjeevi గారి నిజ జీవిత కథే ఓ ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని అనిపించింది. అదండి అసలు సంగతి. మెగాస్టార్ chiranjeeviగా మన Tollywood ఇండస్ట్రీలోనే తిరుగులేని నటుడిగా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలో కూడా గొప్ప స్థానాన్ని సంపాదించుకున్న మగన మెగాస్టార్ chiranjeevi గారు ఎదుర్కొన్న ఆ ఘోరమైన అవమానాన్ని గురించి ఆయనే వెల్లడి చేయడం, అది వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.